నెల్లూరు, ప్రకాశం జిల్లాల తీర ప్రాంతాల్లో పరిశ్రమల ఏర్పాటుతోనే అభివృద్ధి సాధ్యమని నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ అన్నారు. తీర ప్రాంతం ఇండస్ట్రియల్ హబ్గా మారబోతోందని తెలిపారు. కరేడు ప్రాంతంలో రైతులతో సమన్వయంతోనే భూముల సేకరణ చేస్తామని స్పష్టం చేశారు. అక్కడి ప్రజల్లో ఉన్న అపోహలు తొలగించి వారి నివేదనలకు అనుగుణంగా పరిహారం చెల్లించేలా చర్చలు జరుపుతామని తెలిపారు. కరేడు ప్రాంతంలో భూసేకరణ వల్ల కేవలం 300 కుటుంబాలు మాత్రమే ప్రభావితమవుతాయంటున్న నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్తో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ హబ్గా మార్చడానికి ఒక ప్రణాళిక తయారైంది. ప్రధానంగా రామాయపట్నం పోర్టు ఆధారిత పరిశ్రమలు, కందుకూరు నియోజకవర్గం నుంచి కావలి, నెల్లూరు వరకు కూడా మరోవైపు కృష్ణపట్నం పోర్టు ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇండస్ట్రియల్ హబ్లో ఎలాంటి అభివృద్ధి ఉంది, ఇప్పటివరకు భూసేకరణ ఎలా ఉంది అంటే ప్రధానంగా రాష్ట్రంలోనే ఈ భూసేకరణలో కరేడు రైతులు ఇటీవల తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో పరిశ్రమల ఏర్పాటుకు ఈ భూసేకరణలు దీన్ని ఎలా అధిగమిస్తారు, రైతులతో ఎలా సమీక్ష జరుపుతారు అనేది ఒకసారి ఇక్కడ జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. దీనికి ఇటీవల కరేడులో ఉన్నదాన్ని మీరు రైతులతో ఎలా మాట్లాడతారు, దాన్ని ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు?
రెండు రకాల మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ మనకు వస్తున్నాయి. ఒకటి చేవూరు, రావూరు ఆ ఏరియాలో చూసుకున్నట్లయితే బీపీసీఎల్ది ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ అయితే మనకు వస్తున్నాయి. రామాయపట్నం పోర్ట్ నుంచి కొద్దిగా నార్త్ డైరెక్షన్లో కరేడు వైపు చూస్తే మనకు ఏపీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ద్వారా మనకు ఇండోసోల్ సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తున్నాయి. సో జిల్లాలో సుమారుగా 1 లక్ష కోట్ల పైన ఉన్న ఇన్వెస్ట్మెంట్ దీంట్లో ఈ రామాయపట్నం పోర్టుకి చుట్టుపక్కన జరుగుతున్నాయి. సో దీంట్లో రెండిట్లో కూడా మనం భూసేకరణలో రైతులతో కూడా మాట్లాడుకుంటున్నాము. ప్రస్తుతానికి బీపీసీఎల్ సంబంధించినట్లయితే సుమారుగా ఒక 1500 ఏకర్స్ దాకా మనం పేమెంట్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఉన్నాము చెవూరు రావూరులో. మనం కరేడు అనే ఒక గ్రామంలో సుమారుగా ఒక 12,000 ఎకరాల దాకా ఉన్నాయి. కానీ దాంట్లో మనం నోటిఫికేషన్ ద్వారా తీసుకుంటామని అనుకున్నది ఓన్లీ ఒక 4,800 ఎకరాలు మాత్రమే. దీంట్లో కూడా గ్రామాల్లో సుమారుగా ఒక 14,000 దాకా జనాభా ఉన్నట్లయితే ఈ యొక్క ప్రాజెక్ట్ వలన, లేదంటే మనం ఇప్పుడు భూసేకరణలో ఉన్న ల్యాండ్ చూసుకుంటే ఓన్లీ ఒక 300 కుటుంబాలకు మాత్రమే మనం వాళ్ళని తరలించాల్సిన అవసరం వస్తుంది. మిగిలిన ఎవరిని కూడా హ్యాబిటేషన్స్ నుంచి ఎటువంటి పరిస్థితిలో మూవ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అక్కడ ఒక బకింగ్హామ్ కెనాల్ పోతుంటాయి ఆ కరేడు గ్రామాల నుంచి. దానికి అవతల వైపు ఇవతల వైపు రెండు కలిపి సుమారుగా ఒక 16 గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలు ఏవి కూడా మనం ఎటువంటి పరిస్థితిలో టచ్ చేయట్లేదు. ఒక 85 నుంచి 90% మందికి ఎటువంటి దీనివలన లైవ్లీహుడ్ ఎఫెక్ట్ కూడా ఉన్న పరిస్థితి అయితే లేదు. కొన్ని చోట్ల ఏంటంటే మొత్తం గ్రామం గ్రామమే తరలిస్తున్నారని చెప్పి అపోహలు ఉన్నాయి. అవేమీ నిజం కాదు. ఎందుకంటే మనం ఇచ్చిన నోటిఫికేషన్ అన్ని పబ్లిక్ డొమైన్లో ఉన్నదే. అదే కాకుండా జనాలతో కంటిన్యూస్గా మాట్లాడతాము, ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని వాళ్ళ అబ్జెక్షన్స్ ఏమైతే ఉన్నది తీసుకొని వాళ్ళతో కూడా మాట్లాడిన తర్వాత మనం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం.
మీరు ఆల్రెడీ గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో వాళ్ళు ఇవ్వనంటున్నారా, లేదా కొందరు ఏమన్నా పరిహారం పెంచితే ఏమైనా ఇస్తా ఉంటారా? ఆ పరిహారం ఎంత నిర్ణయించున్నారు సార్ ఇప్పటికి?
మన ఇనీషియల్గా మనం ఏంటంటే ఒక ల్యాండ్ ఎక్విషన్ ప్రొసీజర్ ఉన్నప్పుడు దానికి ఒక పిఎన్ నోటిఫికేషన్ ఇవ్వాలి, దానిలో ఒక గ్రామ సభ నడపాలి. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే నియర్లీ ఒక 1000 దాకా మనకు రిప్రజెంటేషన్స్ వచ్చినాయి. ఈ రిప్రజెంటేషన్ అన్నీ కూడా మనం కలుపుకొని దాంట్లో ఉన్న డిమాండ్స్ అవన్నీ కూడా చెక్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా వాళ్ళతో లోకల్గా మళ్ళీ మాట్లాడతాము. ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న బేసిక్ వాల్యూ రేటు ప్రకారం అక్కడ ఏంటంటే సుమారుగా వెట్ అండ్ డ్రై భూములకి 12.5 lakhs average గాను, అదేవిధంగా ఒకవేళ కోకోనట్ కానీ లేదంటే మ్యాంగో గార్డెన్స్ అలాంటివి ఏదైనా ఉన్నట్లయితే దానికి 17.5 lakh యావరేజ్గా రేటు ప్రస్తుతానికి నిలబడి ఉన్నాయి. వాళ్ళ డిమాండ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఎస్డీసీ గారు కానీ సబ్ కలెక్టర్ గారు కానీ చూస్తున్నారు. మన ఆఫీస్ కూడా ఇచ్చిన నివేదికలు అన్నీ కూడా చూసుకొని దానిలో రేటు ఏదైనా నెగోషియేషన్ చేయాల్సిన అవసరం వస్తున్నదిలే ఖచ్చితంగా నెగోషియేట్ చేస్తాం.
ప్రస్తుతం ఏ ఏ పరిశ్రమలు ముందుకు వచ్చాయి? ఈ రైతులు మీరు ధైర్యం చెప్పే భాగంలో పరిహారంతో పాటు వాళ్ళకి ఏమన్నా ఉద్యోగ కల్పన కూడా ఎన్ని వేల ఉద్యోగాలు అవుతాయని చెప్పి మీరు జీవోలో కూడా ఉంది.
ప్రస్తుతానికి అంటే ఇటువైపు రామాయపట్నం వైపు మనకు రామాయపట్నం పోర్ట్ వస్తుంది, అదే కాకుండా ఇటువైపు బీపీసీఎల్ వస్తుంది. సో రిఫైనరీస్ దానికి సంబంధించిన ఉద్యోగాలు రావూరు చేవూరు ఆ ఏరియాలో కొద్దిగా ఎక్కువ ఫోకస్ పెట్టుకొని అక్కడ ప్రయత్నం చేస్తాం అనుకున్నాను. అదేవిధంగా ఇటువైపు నార్త్కి కరేడుకి వచ్చినది ఇండోసోల్ సంబంధించి సుమారుగా డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్స్ 13,500 దాకా డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్స్ వాళ్ళది 20 గిగావాట్ ప్లాంట్స్కి వస్తున్నాయి. అదే కాకుండా ఆల్మోస్ట్ 1:2 రేషియోలో ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తున్నాయి. సో అన్నీ కలిపి సుమారుగా ఒక 33,000 ఎంప్లాయ్మెంట్స్ దాకా యావరేజ్గా మనకు ఆ ఏరియాలో రాబోతున్నాయి. ఈ రెండు ఎంప్లాయ్మెంట్స్లో కూడా మనకు ఆ ఒక్క ప్రాంతంలో ఉన్న రైతులు కానీ లేదంటే దానిలో కొంతవరకైనా లైవ్లీహుడ్కి ఇబ్బంది అయిన వాళ్ళకి కానీ బెనిఫిట్ ఇవ్వాల్సిన అవసరం వస్తే వాళ్ళని దానికి సంబంధించిన ట్రైనింగ్ అన్నీ ఇవ్వాల్సిన అవసరం వస్తాయి. సో అది ప్రభుత్వ తరపు నుంచి మన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా కూడా 12th pass అయిన వాళ్ళు కానీ లేదంటే ఐటీఐస్ కానీ పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు కానీ వాళ్ళకి టెక్నికల్గా ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చుకొని కంపెనీతో సంబంధం చేసుకొని వాళ్ళకి జాబ్స్ అక్కడ ఇవ్వగలుగుతాము. ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్లో ఒకవేళ స్కిల్డ్ కాకుండా సెమీ స్కిల్డ్ కానీ అన్స్కిల్డ్ కానీ ఉన్న వాళ్ళకి ఏ విధంగా కంపెనీతో టైఅప్ చేయగలుగుతాము. సో దీని మీద ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ నా రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ ఉన్న లోకల్ ప్రజలు కూడా దీంట్లో ఇంట్రెస్ట్ అంటే జాబ్స్ రెగ్యులర్ జాబ్స్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ సిబ్బందులు కూడా చెప్పి ఉన్నారు, లోకల్ పంచాయత్ సెక్రటరీస్ అదేవిధంగా సబ్ కలెక్టర్ అందరూ కూడా మాట్లాడి ఉన్నాము. వీళ్ళతో మాట్లాడుకొని మనం ఫస్ట్ ఒకసారి అట్లీస్ట్ ఇనీషియల్గా ఒక 5,500 to 1000 members అయినా ఇనీషియల్గా మనం ఆ ట్రైనింగ్ అన్ని తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇనీషియల్గా ప్లేస్మెంట్ చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.
ఖచ్చితంగా మీరు కరేడు రైతుల నుంచి భూసేకరణ చేయగలరు అనుకుంటున్నారు ఏమన్నా అన్ని రైతుల ఒప్పందం మేరకు?
మనం మాట్లాడిన తర్వాత వాలంటరీగా ముందుకు వెళ్ళడానికి అవుతుంది అని అనుకున్నాము. ఎటువంటి ఫోర్స్ దీనిలో ఫోర్స్ యూజ్ చేసిన పరిస్థితి అయితే అలాంటివి ఏం లేవు. ఖచ్చితంగా రైతులతో మాట్లాడుకొని వాళ్ళు ఏదైతే అంటే ఒకవేళ అపోహలు ఏదైనా ఉన్నాయంటే అవన్నీ మనం ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసుకొని సార్ట్అవుట్ చేయగలుగుతాము. అదే కాకుండా నిజమైన ఏదైనా ఇష్యూస్ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళతో కూడా మాట్లాడుకొని ఖచ్చితంగా సార్ట్అవుట్ చేసుకొని ముందుకు తీసుకెళ్తాము.
సో పునరావాస అంటే ఏం లేదు కదా.
12,000 ఎకరాల్లో మనం ఎంతవరకు తగ్గించుకొని తీసుకోగలుగుతామో అంతవరకు ప్రయత్నం చేస్తాం. సో ఆ దాంట్లో చూసుకుంటే మనకు ఒక 3 గ్రామాలు మాత్రం మేజర్ ఫ్యాక్టరీ ఏరియాలో వస్తుంది. సో అది కాబట్టి ఆ ఒక 3 గ్రామాలు మాత్రం మనం తరలించకుండా ఇది ముందుకు తీసుకెళ్ళలేము. సో ఆ ఒక గ్రామాల్లో అయితే మాత్రం వాళ్ళకి ఎక్కడైతే నచ్చిన చోట్ల ఎక్కడ పునరావాస కాలనీ కావాలంటే ఆ లొకేషన్ వాళ్ళతో కూడా మాట్లాడుకొని వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకొని ఏ లొకేషన్లో సెలెక్ట్ కావాలి. అదేవిధంగా మనకి R&R entitlements చట్ట ప్రకారం ఉన్న ఎంటైటిల్మెంట్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఎక్కడ నుంచి అయితే మనం మూవ్ చేస్తున్నారో దానికి సంబంధించిన ల్యాండ్ కాస్ట్, దానికి సంబంధించిన ఇల్లు కాంపెన్సేషన్ కాస్ట్ ఇస్తాము. అదే కాకుండా కొత్త చోట్ల వాళ్ళకి 5 సెంట్లు భూమి, దాంతోపాటు అక్కడ ఇల్లు కట్టడానికి దానికి సంబంధించిన డబ్బులు, లేదంటే వాళ్ళు మనమే ఇల్లు కట్టమని చెప్పినట్లయితే మనమే ఇల్లు కట్టుకొని అన్ని వాటర్ కనెక్షన్ కానీ, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ ఇవన్నీ చేసుకొని ఒక R&R colony మనం చేయగలుగుతాము.
స్వచ్ఛందంగానే భూసేకరణ జరుగుతుందని, పరిశ్రమలు కూడా ఏర్పడతాయని కూడా ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.